సూర్యవంశములోన శ్రీరామచంద్రుడు, కోటి భక్తుల మదిలో కోదండ రాముడు, పరమ పావన రాముడు. చీకటిని చీల్చిన నింగి సూర్యుడు, రావణుని హతమార్చి అయోధ్య రాముడు, రామ లక్ష్మణ సీతకు బంటుడై ఉన్నాడు హనుమంతుడు.
మూడు ముళ్ళ బంధము జరిగెను శుభలగ్నము, సీతారాముడు ఒకటయ్యను ఈ దినము. ఏడడుగుల పయనము ఒకరికొకరు సొంతము, కలిసి మెలిసి సాగెను ఈ జీవితము. శతమానం భవతి అని వధూవరులను దీవించి, శ్రీరస్తు శుభమస్తని అతిథులు ఆశీర్వదించి, పంచభూతాల నడుమ రెండు మనసులేకమయ్యే కళ్యాణం కమనీయమాయను, మాంగళ్యం మహనీయమాయను. కళ్యాణం కమనీయమాయను, మాంగళ్యం మహనీయమాయను. మూడు ముళ్ళ బంధము జరిగెను శుభలగ్నము, సీతారాముడు ఒకటయ్యను ఈ దినము. శివధనస్సు విరిచి సీత మనసు గెలిచి, కనులు కనులు కలిపి ప్రేమ మనసులొలికి, పూలవాన కురిసి నింగి నేల మురిసి, ఊరువాడ తరలి ఉత్సవాలు జరిపి, సీతమ్మ సిగ్గుతో రామయ్య ప్రేమతో, సీతమ్మ గుండెలో రామయ్య రూపము. నిండు నూరేళ్ళు వర్ధిల్లాలని జనసంద్రం, ఏడు జన్మాలు ఏకమవ్వాలని కలకాలం, ఈ ఇద్దరు ఎల్లప్పుడూ ఉండాలి సంతోషం. కళ్యాణం కమనీయమాయను, మాంగళ్యం మహనీయమాయను.
కళ్యాణం కమనీయమాయను, మాంగళ్యం మహనీయమాయను. కస్తూరి నుదుట దిద్ది దిష్టి చుక్క పెట్టి చేతి గాజులు తొడిగి కాళ్ళకు పారాణి పూసి పూల పల్లకిలొచ్చి పెళ్లి పీటలెక్కి తలపైన ఒట్టు వేసి జీలకర్ర బెల్లం పెట్టి పుట్టింటి గడపను దాటి పెళ్లి కూతురు మెట్టింటి గడపలో అడుగు పెట్టె కోడలు. ఒడిదుడుకులు ఎన్నొచ్చిన ఓర్పు సహనశీలిగా, కష్ట సుఖములోన సగపాలు త్యాగశీలిగా, ముసి నవ్వులతో ముక్కోటి దేవతల సాక్షిగా కళ్యాణం కమనీయమాయను, మాంగళ్యం మహనీయమాయను. కళ్యాణం కమనీయమాయను, మాంగళ్యం మహనీయమాయను. పసుపు తాడు మెడలో పదిల ముంది అదలో చిటికెనేలు ముడితో చివరి వరకు జతలో. తలంబ్రాల వలలో వధువు వరుడు ఇలలో కలవరించే కలలు నెరవేరెను నిజ దశలో. సంసార సాగరం సంతాన జీవితం తలరాత సంతకం అయ్యింది మీ వరం. వేదామంత్రాలతోని వెదజల్లెను వైభోగం, బాజా బాజంత్రీలతో బంధుమిత్రుల ఆనందం, కని విని ఎరుగని కన్నుల పండుగకు ఆహ్వానం. కళ్యాణం కమనీయమాయను, మాంగళ్యం మహనీయమాయను. కళ్యాణం కమనీయమాయను, మాంగళ్యం మహనీయమాయను.
సూర్యవంశములోన శ్రీరామచంద్రుడు, కోటి మదిలో కోదండ రాముడు, పరమ పావన రాముడు. చీకటిని చీల్చిన నింగి సూర్యుడు రావణుని.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. దుర్గా మాతాకి. ఈరోజు మన బుస్సా శివశంకర్ దంపతుల గారి వివాహ వార్షికోత్సవం మన ఆర్పి కాలనీలో ఉన్నటువంటి వారి స్వగృహమునందు మన వాసవి సేవా సమితి కమిటీ సభ్యులందరూ కూడా వారి గృహానికి వెళ్ళి అతనికి వివాహ వార్షికోత్సవం సందర్భంగా వారి దంపతులకు ఇద్దరు కూడా చిరు సత్కారం చేసి వారి ఇంటిలో ఏమంటారు, అల్పాహారం, మర్చిపోతాం ఒక్కొక్కసారి. అల్పాహారం తీసుకొని వారికి సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. మాకు బుస్సా శివశంకర్ గారు ఎప్పుడైతే మన వాసవి సేవా సమితి ఏర్పాటు చేసినామో అప్పటి నుండి కూడా అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు వస్తున్నాడు. అదేవిధంగా మన కమిటీ సభ్యులందరూ కూడా ఇలాంటి కార్యక్రమంలో పాల్గొనాలని అనుకున్నప్పుడు ప్రతి ఒక్కరూ కొంచెం వెనక ముందుగా అందరూ ఏకమై ఈ యొక్క కార్యక్రమాలు విజయవంతం చేస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలు మనం చేస్తున్నందుకు మన వాసవి సేవా సమితి కమిటీ సభ్యులలో అందరూ కూడా దీన్ని ఎంతో ఆనందంగా ఆస్వాదించి ఆనందంగా వారి ఇంటిలో ఆనంద భోగాలు చేసుకుంటున్నారు. కాబట్టి వారి అందరికీ కూడా ధన్యవాదాలు. ఇక్కడికి విచ్చేసినటువంటి వాసవి సేవా సమితి కమిటీ సభ్యులకు, అదేవిధంగా అధ్యక్షులైనటువంటి బీరెల్లి చందు గారికి, సమయం సందర్భంగా ఆయన మన రాలేకపోయాడు, మన గజ్జి ఉపేందర్ గారికి, అదేవిధంగా ఇమ్మడి రవికుమార్ గారికి, అదే ఈరోజు జరుపుకున్నటువంటి వివాహ వార్షికోత్సవం జరుపుకుంటున్నటువంటి బుస్సా శివశంకర్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్గా నిర్ణయించినట్టుగా మనం భావిస్తున్నాము. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి అందరి కమిటీ సభ్యులకు కూడా పేరు పేరున, మనకు పోస్టులతో కాదు, ఎవరైతే ప్రేమతో మన కమిటీని ప్రేమిస్తూ ముందుకు వచ్చి కనిపించడము, అందరితో కలిసిమెలిసి మెదలడము నాకెంతో ఆనందంగా ఉంది. ఇది నాకు మీ అందరి బలమే. నేను ఉన్నా లేకున్నా కూడా మీరు అందరూ కూడా ముందుకు తీసుకెళ్తారని నేను భావిస్తున్నాను.
జై వాసవి. శివశంకర్ గారు అంటే ఏదో ఒక సినిమా అంటారు, మహేష్ అనగానే వైబ్రేషన్స్ వస్తాయి. అట్లా మా బుస్సా శివశంకర్ అన్న అంటే చాలు, వాసవి సేవా సమితి మొత్తానికి ఒక వైబ్రేషన్ వస్తుంది, ఒక నూతన ఉత్సాహం వస్తుంది. దానికి తగ్గట్లుగా వారి చిరునవ్వు, ఆయన సహృదయము దానికి తోడ్పడుతుంది. అదే విధంగా మా రవన్న, ఉప్పన్న, రమేష్ అన్న, చందన్న వీళ్ళందరి టీంలో ఒక జోష్ నింపుకొని వాళ్ళ ఇంటికి అల్పాహార విందును ఘనాహారంగా ఇచ్చారు ఆయన. ఒక ఇడ్లీ తిను, ఇంకొక దోశ తిను, ఇంకో తిను అన్నట్టుగా పేరుకు అల్పాహారమే కానీ ఘనాహారంగా భోజనం పెట్టినాడు. వారికి వదినమ్మకి ఇద్దరికి వివాహ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అట్లాగే అన్న ఎంతటి సహృదయుడు అని చెప్పడానికి ఇది సందర్భమో కాదో, కాకపోతే నాకున్న అనుబంధాన్ని చెప్పుకోకపోతే ఇంకో సందర్భం వస్తుందో రాదని కాదు, కానీ ఆ విధంగా చూసుకుంటే అన్నకుతో ఉన్న కొద్దిపాటి పరిచయంలోనే ఫస్ట్ నన్ను ఒకసారి ఏమన్నాడు అంటే, అన్న నువ్వు ఏదైనా పోస్ట్ వస్తే నేను వెనక ముందు ఆడుతున్నాను, నువ్వు నిలబడన్నా, ఫస్ట్ ఓటు నేను వేస్తాను నీకు, నువ్వు నిలబడు అంతే, నువ్వు ఏది చూడకు, నువ్వు అది చూడకు అని అంత ధైర్యం చెప్పు. రెండవది మా అమ్మ విషయంలో వచ్చేసేసి మా కుటుంబ సభ్యులు కూడా అంతలాగా చేయరేమో అని అన్న విధంగా వేరే ఇంకా ఏ తన మనసులో ఏ విధంగా లేకుండా ఆయన నాకు సాయం చేస్తున్నా భావన ఆయనకు లేనే లేదు, మాకుంది. కానీ ఆయన మాత్రం ఇది నా ధర్మం అన్నట్లుగా నిర్వర్తించి మా కుటుంబ సభ్యుల్లో ఒకటిగా మెదిలినాడు. పైగా మాకైతే ఆయన్ని చూస్తే నిజంగా ఒక మహేష్ బాబు, ఒక సహృదయుడు, చిరునవ్వుతో ఉంటాడు, 24 అవర్స్ నవ్వుతూనే ఉంటాడు. కోపం వచ్చినా ఓ తాటాకు చప్పుళ్ళ కోపం, అప్పుడే కోపం వస్తుంది, అప్పుడే చల్లారిపోయింది, రెండో నిమిషంలో మామూలుగా అయిపోతాడు. అట్లాంటి బుస్సా శివశంకర్ అన్నకు వదినమ్మకు మ్యారేజ్ డే సందర్భంగా మేము అందరం వచ్చి చెప్పడం ఇది మా అదృష్టంగా భావిస్తున్నాము. వారికి వారి కుటుంబ సభ్యులకు భగవంతుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలను ఎల్లప్పుడూ ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై శ్రీరామ్. ముందుగా మన బుస్సా శివశంకర్ గారి దంపతులకు 40వ వార్షికోత్సవ వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. శ్రీ వాసవి సేవా సమితి మన వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి ఉప్పల రమేష్ గుప్తా గారి ఆదేశానుసారం మనం ప్రతి ఒక్క కమిటీ సభ్యుడికి పుట్టినరోజు వేడుకలు, అలాగే పెళ్లి రోజు వేడుకలు మన వ్యవస్థాపక అధ్యక్షుల కోరిక మేరకు వారి స్వగృహానికి వెళ్ళి వారి టైం తీసుకొని వారు ఏ టైం మనకిస్తే ఆ టైం ప్రకారంగా మన కమిటీ సభ్యులందరము గేదర్ అయి అక్కడికి వెళ్ళి ఈ కార్యక్రమాలు మనం ఘనంగా చేసుకోవడం జరుగుతుంది. అయితే మన వ్యవస్థాపక అధ్యక్షులు గారి మొదటి నుండి కూడా సంకల్పం అమావాస్య అన్నదాన ప్రసాదం, అలాగే మన అమావాస్య అన్నదాన కార్యక్రమానికి వాసవి సేవా సమితి కమిటీ అనేది ఒక పేరు పెట్టుకోవడం, ఇవన్నీ కూడా మనకి ఆ అమ్మవారి ఆశీర్వాదంతో ఆ అనుకున్న సమయాన్ని బట్టి అన్నీ కూడా ఘనంగా జరుగుతున్నందుకు నేనైతే చాలా గర్విస్తున్నాను. దానికి నన్ను అధ్యక్షులుగా నియమించడం, అలాగే గజ్జి ఉపేందర్ గారిని సెక్రటరీగా, అలాగే ఇమ్మడి రవికుమార్ గారిని ట్రెజరర్గా. అయితే ఇవాళ 40వ పుట్టినరోజు సందర్భంగా బుస్సా శివశంకర్ గారి 40వ పెళ్లి రోజు శుభ సందర్భంగా తనకి మీ నోరుతో చెప్పండి అన్న, ఏమి పోస్ట్ అలాట్ చేశారు?
అందరి సమ్మతంతోనే వర్కింగ్ పోస్ట్ ఇవ్వాలని, వర్కింగ్ ప్రెసిడెంట్గా ఇవ్వాలని చెప్పని నిర్ణయించినాము.
అయితే మన వ్యవస్థాపక అధ్యక్షుల గారి కోరిక మేరకు తన నోటితోనే చెప్పాలనే సందర్భంగా మైక్ మళ్ళీ తనకి ఇవ్వడం జరిగింది. ఇవాళ 40వ పెళ్లి రోజు శుభ సందర్భంగా తనకి వర్కింగ్ ప్రెసిడెంట్ గా నియమించినందుకు వారికి మరొక్కసారి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మన వ్యవస్థాపక అధ్యక్షుల గారికి కూడా మరొక్కసారి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ప్రతి కమిటీలో ప్రతి సభ్యుని గుర్తించి వారికి అంటూ ఒక పోస్ట్ మనం పెట్టాలనే నిర్ణయం తీసుకున్నాము. అయితే ఇక్కడ ఇవాళ నుండి ఈ రోజు నుండి ఈ వివాహ వార్షికోత్సవ సందర్భంగా మొదలైంది. వర్కింగ్ ప్రెసిడెంట్ గా బుస్సా శివశంకర్ గారిని నియమించినందుకు కమిటీ సభ్యులు కూడా అందరూ ఆమోదించి చప్పట్లతో స్వాగతం పలికినందుకు కమిటీ సభ్యులకు కూడా ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమానికి మన వనవాల సోమేశ్వర్ గారు, అలాగే పబ్బా నిశాంత్ గారు, పులిగిల్ల మల్లేశం గారు, వ్యవస్థాపక అధ్యక్షులు ఉప్పల రమేష్ గారు, అలాగే గూదేటి ప్రభాకర్ గారు, ఉప్పల ఆంజనేయులు గారు, అలాగే మోటమారి పాండురంగం గారు, అలాగే బిజ్జాల నాగరాజు గారు, ఇమ్మడి రవికుమార్ గారు, అలాగే ఉపేందర్ గారు వచ్చి వెళ్ళడం జరిగింది. మన బొడ్ల వీరభాస్కర్ గారు కూడా వచ్చి వెళ్ళడం జరిగింది. అంటే మన బుస్సా శివశంకర్ గారి మీద ఎంత ప్రేమ ఉంటే ఉదయం 9 గంటల కంటే కూడా అన్ని కార్యక్రమాలు ముగించుకొని 9 గంటలకు బుస్సా శివశంకర్ గారి ఇంటికి దాదాపుగా 15 మంది రెడీ అయినారంటే ఇది మన గరం కాదు. వ్యవస్థాపక అధ్యక్షులు వాసవి సేవా సమితి కమిటీ అనే ఒక కమిటీని నిర్ణయం చేసినందుకు ఆ కమిటీదే ఘనం, ఆయనదే ఘనత. మనం ఎప్పుడైనా కానీ ఉప్పల రమేష్ అన్న గారికి మనం రుణపడి ఉంటాము. ఇలాంటి సందర్భాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఎవరం కూడా ఇండివిజువల్ నిర్ణయాలు తీసుకోకుండా పెద్ద మనిషి ఆదేశానుసారమే వెళ్తున్నాము. పెద్ద మనిషి ఎలా చెప్తే అలాగే మనం నిర్వర్తించాలి, అలాగే నిర్వహించాలి కూడా. ఇంకా ముందు ముందు ఈ మంత్లో చాలా ఉన్నాయి మన కార్యక్రమాలు, చాలా కార్యక్రమాలు ఇదే రకంగా హాజరై వాళ్ళందరినీ కూడా సంతోషపెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఆనవాయితీ ఏంటంటే పుట్టినరోజైనా పెళ్లి రోజైనా ఎన్ని సంవత్సరాలు పూర్తి చేసుకుంటే అన్ని సంవత్సరాల మనం చప్పట్లు కొట్టి వారికి మనము అభినందనలు తెలియజేస్తున్నాం కనుక ఖచ్చితంగా వీరికి కూడా 40 చప్పట్లు కొట్టి వారికి మనం అభినందనలు తెలియజేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
ముఖ్యమైన విషయం ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న వ్యక్తులు వాసవి సేవా సమితిలో ఉన్నవారు కూడా ప్రతి ఒక్కరు ఆర్యవైశ్య సంఘంలో సభ్యులే. ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా కన్యకా పరమేశ్వర దేవస్థానంకి దాతలే. కానీ మనం చేస్తున్నటువంటి కార్యక్రమాలు వాళ్ళు మనను ఒక ఉదాహరణగా తీసుకొని వారు కూడా ముందుకు వెళ్ళాలనే ఆలోచనతోని అడపాదడపా చేస్తున్నారు. మనం మాత్రం క్రమం తప్పకుండా చేస్తున్నాము. దానికి నాకు రుణం పడి ఎవరు లేరు. నేను మీ అందరికీ రెండు చేతుల నమస్కరించుకొని నేను ఎంతో ఆనందంగా, నా వయసు 70 సంవత్సరాలు అయినా కూడా ఇంకా నా ఆరోగ్యం ఇంకా మెరుగుపడుతుంది మీ అందరినీ చూసుకున్నంతసేపు అనేది నేను మీకు తెలియపరుస్తున్నాను. నాకు రుణపడి ఉండవలసిన అవసరం లేదు. ఆ మాట అన్నాడు మాటలలో మాటలలో అలా ఉంటది.
ఏదన్నా ఖచ్చితంగా రుణపడే ఉంటది, ఎందుకంటే వ్యవస్థాపక అధ్యక్షుడు మీ మాటను ఎప్పుడు కూడా కమిటీ సభ్యులు దాటవేసి ముందుకు వెళ్ళరు.
అది మనము ఏలే.
మీ ఆదేశానుసారము మీ యొక్క ఏదైతే తోవ చూపిస్తారో ఆ తోవలో ఖచ్చితంగా నడవడానికి, ఇది శాశ్వతంగా నడవడానికే మన వంతు మనం కృషి చేస్తున్నాము. శాశ్వతంగా నడిపించేది కూడా మన వాసవి సేవా సమితి కమిటీ అధ్యక్షుడిగా నేను తప్పక ఈ సభాపూర్వకంగా చెప్తున్నా, ఇది శాశ్వతంగానే నడిపిస్తాం. ఎవరు ఉన్నా లేకున్నా కూడా అమావాస్య అన్నదానం వాసవి సేవా సమితి కమిటీ ఆధ్వర్యంలో శాశ్వతంగా ఖచ్చితంగా జరుగుతుంది. ఇది నా యొక్క మనస్ఫూర్తిగా చెప్తున్న మాట, ఇది ఖచ్చితంగా మనం నెరవేరుద్దాం. అయితే ఇప్పుడు మనము 3 2 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40. అలాగే మన బుస్సా శివశంకర్ గారి 40వ వార్షికోత్సవ సందర్భంగా 40 సంవత్సరాల పెళ్లి రోజే కాదు, ఇలాంటి పెళ్లి రోజులు ఇంకా ముందు ముందు చాలా చేసుకోవాలి. వారి దంపతులు ఇరువురు శత వసంతాలు పూర్తి చేసుకొని ఒక మన రమేష్ అన్న మల్లేష్ అన్న తర్వాతనే వీరి ఏజ్ అనుకుంటాను నేనైతే.
ఆయుర ఆరోగ్యాలు వస్తాయి సార్.
అయితే వీరు మనందరికి కూడా ఇలాగే ఆశీర్వాదం ఇవ్వాలి. వాళ్ళంతా మనం కూడా అన్యోన్యంగా దాంపత్య జీవితం గడపాలని మనందరం కూడా వారి ఆశీర్వాదాలు సదా ఎల్లకాలం మన వాసవి సేవా సమితి కమిటీ సభ్యుల మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో ఈ కార్యక్రమాన్ని సెలవు తీసుకుంటున్నాం. జై వాసవి.